గ్రామంలో ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ ముందుకు వచ్చి తమ వంతుగా గ్రామ అభివృద్ధిలో భాగస్వామి అవుతూ ఆదర్శంగా నిలుస్తున్న బేతిగల్ గ్రామానికి చెందిన రిటైర్డ్ ఉద్యోగి గొట్టే పుల్లయ్య. వీణవంక మండలం బేతిగల్ గ్రామానికి చెందిన గొట్టే పుల్లయ్య ఊరు మీద మమకారంతో తమ వంతుగా సాయం చేస్తూ పలువురి మన్ననలు అందుకుంటున్నాడు. ఇటీవల కురిసిన వర్షాల వల్ల బేతిగల్ జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ వెళ్లే దారి బురద మాయం కాగా విద్యార్థులు వెళ్లడానికి ఇబ్బందులను గమనించిన వెంటనే తన సొంత ఖర్చులతో హుజురాబాద్ నుండి మొరం తెప్పించి పాఠశాల దారిలో అంగన్వాడీ కేంద్రం వద్ద మొరం పోయించడం జరిగింది. గ్రామంలోని వీధులలో ఎక్కడ బురద ఉన్నా స్వంత ఖర్చులతో మొరం తెప్పించి పోయిస్తానని, అలాగే పంట పొలాలకు వెళ్లే దారిలో బురద మాయంతో కూలీలు రైతులు ఇబ్బంది పడుతున్నారని, ఆ దారిలో మొరం పోయిస్తానని గ్రామస్తులకు మాట ఇవ్వడం జరిగింది.
నమస్కారము. నా పేరు గొట్టె పుల్లయ్య, మా తండ్రి పేరు చంద్రయ్య. నేను ఇదే స్కూల్లో, బేతిగల్ స్కూల్లో చదువుకున్నాను.
బేతిగల్ ప్రజల సహకారంతో గ్రామంలో నా వంతు సహాయంగా ముందుకు వస్తున్నా అన్నారు.
తర్వాత ఉద్యోగం చేశాను.
గ్రామంలో పుల్లయ్య చేస్తున్న మంచి పనులను చూసి పలువురు గ్రామస్తులు అభినందించారు.
ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి ఈ యొక్క బేతిగల్ గ్రామ ప్రజల సేవ చేయాలని అనుకుంటున్నాను. అందు గురించి ఈరోజు ఇక్కడ ప్రభుత్వ స్కూల్ బేతిగల్లు హై స్కూల్లో పిల్లలు నడవకుండా కొంత బురద బురదమయమై నీళ్ళమయమై ఉన్నది. వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో హుజురాబాద్ నుండి డబ్బులు ఇచ్చి ఒక ట్రాక్టరు రెండు ట్రాక్టర్ల మొరం తీసుకొచ్చి ఇక్కడ పోశాను. అంగన్వాడీ దగ్గర కూడా చిన్నపిల్లలకు అక్కడ కూడా పోశాను. మీ సహకారం, ప్రజల సహకారం కనుక ఉండేది ఉంటే ప్రజలకు ఏ అవసరం ఉన్నా నేను ఫ్రీ సర్వీసు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా రోడ్ల గురించి కానీ, ఇక్కడి నుంచి వెళ్ళి సబ్ స్టేషన్ కొత్తకుంట ఎక్కడ బురదమయమైనా కానీ నేను తప్పకుండా ప్రజల సేవ చేసి ప్రజలకు అనుకూలమైనటువంటి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కూడా నాకు సహకరించి మీ యొక్క ప్రాబ్లమ్స్ అంటే ఊరి గ్రామంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు కానీ, ఎక్కడన్నా నీళ్లు నిలిచిన దోమల బాధ నుండి కలగడానికి ఇల్లు తిరుగుతాను, వాడవాడ తిరుగుతాను, తిరిగి మంచి చేయాలనే ఉద్దేశంతో రిటైర్డ్ అయి ఖాళీగానే ఉన్నాను కాబట్టి ప్రజల సేవ చేయాలని కోరుకుంటాను. మీ సహకారం తప్పక నాకు కావాలి. ఆఫీసర్స్ కానీ, మండల ఆఫీసర్స్ కానీ, సెక్రటరీ, ఎంపీడీఓ వీళ్ళది సహకారం కావాలి.